మన్
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది మనకి?
మనకు జగనే రావాలి.
ఎందుకని బాబాయ్?
పరిపాలన బాగుంది.
ఉమ్, ఉమ్,
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకందరికీ ఇచ్చినాడు డబ్బులు.
ఉమ్,
మనకు కూడా కరెక్ట్గా మూ ఐదుకే పింఛన్ ఇచ్చినాడు.
ఉమ్.
పరిపాలన బాగుంది కాబట్టి ఆమె మేలు.
ఇవన్నీ ఇచ్చి ప్రజలను సోమవారం చేస్తున్నారు అన్నారు కదా.
తెలుసు అంటే మనం సోమవారం అవుతున్నాం.
ఉమ్,
ఆమె చేసినాక ఇంటి పెట్టుకుని పని పోతేమి, ఆమె చేసినాక మనం తాగుతున్నాం, పని కాకుండా ఏమైనా తాగమన్నాడా?
ఉమ్, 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 ఆ,
ఇప్పుడు మనం చీరలు అమ్మినాము, పదివేలు వచ్చింది. అది ఇంట్లో పెట్టుకొని మనం పని పోవాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా జోలు పెట్టుకొని తాగుతుంటే ఎవరు కాలింటారు?
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనం చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి.
ఉమ్. మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా.
ఏం పని చేసినా కానీ కూడా ఐదేళ్ళు లక్ష యాభై ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు మూడేళ్ళు చేసినాక అలా ముప్పై వేలు ఇచ్చినాడు, దెంకపోయినాడు.
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ అన్నాడు, మరి వైసీపీని గొడ్డలిపి
ఏంటి పరిపాలన అది? వాని
వైసీపీని గొడ్డలిపి గొడ్డలి మించి కొడుతున్నాడు కదా.
గుడ్డేలి
గొడ్డలిపి కొడతారు వడ్లే
గుడ్డలు ఇప్పి కొడుతున్నారే అంటున్నాడు.
ఎవరిని
వైసీపీని కొడతా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఉత్తమ మాట మాట్లాడితే ఆమె నిష్కారణ గుడ్డేపు కొడతాను. ఊరికి ఉందా బజారు ఊరుగా తంటారు.
ఆ. ఓకే, మీ మళ్ళీ జగన్ వస్తే బాగుండా? జగన్ వస్తే బాగుండు.
జగనే పరిపాలన బాగుంది. కొన్ని డబ్బులు ఉన్నాయి, కొన్ని అంగ అంగుంది.
ఆ. ఓకే, మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
జగన్ గెలిచాక మా ఎమ్మెల్యే గెలుస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఆళ్ళగడ్డ Vijayendra Reddy.
Allagadda Nagaraju Vijendra Reddy. Okay Babu, okay. Next C M ఎవరు వస్తారు బాగుంటుందన్న?
జగన్
ఎందుకనన్నా?
నాకు తెలిసి అంతే.
ఉమ్. అంటే ఆయన వచ్చిన మీకు ఏమైనా అందినాయి పథకాలు కానీ ఏమైనా వస్తాయి?
మాకు అన్నీ అబ్బుతున్నాయి.
ఏమేమి వచ్చాయి?
అమ్మఒడి వచ్చింది, మామూలుగా మా కులం తెచ్చింది, ప్రతి ఒక్కటి తెచ్చి సాకులో అంతా పడుతుంది.
ఉమ్. ఉమ్. ఎన్- ఉమ్. ఉమ్. సో ఇవన్నీ ఒక క్యాష్ పథకాలు ఇచ్చి సోమవారం చేస్తారు అంటున్నారు ప్రజల్ని.
ఎవరు అనుకుంటే మాకేం, మాకు ఇచ్చేది ఇస్తున్నారు, అది మ్యాటర్.
ఉమ్. ఉమ్. అంటే పథకాలు నాకు వైసీపీలకి ఇస్తున్నారు, మిగతా ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు.
మాకు అందరికి వచ్చింది.
ఇక్కడ నీకు జగన్ కావాలా
ప్రతి ఒక్క ఊర్లో అన్ని ఊర్లో వస్తున్నాయి
ప్రతి పార్టీ ఒక పార్టీ అని లేదు,
చంద్రబాబు కావాలా ముఖ్యమంత్రి చెప్పుదురా టీవీలో
అన్నీ అందరికి.
అందరికి ఇస్తున్నారు. మరి ఎందుకని తీసుకున్నారు అలా అంటున్నారు మరి పార్టీ?
వాళ్ళు తెలకంటున్నారు, మాకేం తెలుసు?
ఉమ్. ఉమ్.
అవునా?
సో నీకు మళ్ళీ జగన్ వస్తేనే బాగుండు.
మాకు జగన్ వచ్చినా మారదు ఖచ్చితంగా.
మరి జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు.
జగన్ ఏం రౌడీ లేదు, ఏం లేదు, ప్రజల పార్టీ.
ఉమ్. ప్రజల పార్టీ. మరి జగన్ నీ తప్ప కన్ కన్ఫామ్గా ఓడేస్తాం, నూట డెబ్బై స్థానం గెలుస్తాం, పులివెందుల కూడా మేమే గెలుస్తాం అన్నారు చంద్రబాబు పవన్ కళ్యాణ్.
మచ్చుగా అంటుంటారు మామూలే.
ఉమ్. అంటే వాళ్ళిద్దరిని చూసి జగన్ భయపడ
అంటే వాళ్ళు వాళ్ళకెళ్ళి వాళ్ళు అంటుంటారు, వీళ్ళకెళ్ళి వీళ్ళు అంటుంటారు.
అంటే జగన్ చూసి వాళ్ళిద్దరిని చూసి జగన్ భయపడుతున్నారంట కదా.
ఎవరికి భయపడాల్సిన పని లేదంటలే జగను.
ఉమ్.
నీకు బట్టలు ఉతికినందుకు లెక్కేసినాడా?
ఆ. మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా,
అన్ని దానిలోకి వచ్చింది, నాకు ఏ ఇబ్బంది లేదు.
పథకాలు అడుగు, బట్టలు ఉతికేటోడు
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ మనకేం తెలియదు, ఇంకా
అంటే పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీని గొడ్డలిప్పి కొడతారు, రోడ్లు ఏమి తిప్పి కొడతారు.
తెలియదు. ఆయన హీరో మాత్రమే మాకు తెలుసు అంతే, మాకేం తెలియదు.
ఆ. రాజకీయ పరంగా మీకేం తెలియదు. ఓకే, మీకు మళ్ళీ జగన్ గెలుస్తారా?
ఖచ్చితం,
గెలిపించుకుంటారా?
ఇటురారా టీవీలో
ఖచ్చితంగా
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
కానొచ్చా ముండా కొడుకు ఇక్కడ మాట్లాడిచ్చేద్దో పాలేటి మాట్లాడుతున్నాడు ఇక్కడ చూచురా.
ఖచ్చితంగా మా ఎమ్మెల్యే
ఎవరు?
దా ఇడికి ఉరుకుతారా అయిపోతుంది
ఆయన గంగుల బ్రిజేంద్ర రెడ్డి.
గంగోలు బిజేంద్ర రెడ్డి.
చూచురారా పాలేటి మా కానొచ్చాడు.
ఓకే అన్న. నమస్తేనా?
నమస్తే.
నెక్స్ట్ సీఎం మనకి ఎవరు వస్తే బాగుంటున్నారు?
జగనే కావాలనుకుంటున్నాం.
ఎందుకన్నా? ఎందుకని?
మనకు అభిమానం కనుక.
అంటే చంద్ర జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు కదా.
నచ్చనోనికి గుండా పట్టే, నచ్చినోనికి మంచి పట్టే.
మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా.
ఎవరు వచ్చేమంటే ఎవరు వచ్చినా ఆయన ఇంకా రావాలనుకుంటున్నాం అట్లా.
అంటే అంటే వాళ్ళిద్దరి నుంచి జగన్ భయపడుతున్నారంట.
వాళ్ళిద్దరిని చూసి
జగన్ భయపడుతున్నారంట కదా.
నువ్వు భయపడుతున్నావు, మంది ఏం భయపడలేదే,
ఎట్టి భయపడతాడు?
ఏంటి భయపడతారు?
భయపడరు.
ఎందుకు భయపడతాడు?
మరి చంద్రబాబు ఇంకా మెరుగైన పథకాలు ఇస్తాను గెలిపిండి అంటున్నాడు కదా.
ఎన్ని పథకాలు
ఇంతకుముందు ఏమో తెలియదు ఆయన, ఇప్పటికైతే మనకు జగనే కావాలా.
నమ్ముతారు చంద్రబాబు ప్రజలు? ప్రజలు నమ్ముతారు చంద్రబాబును?
వాడిని నమ్మేటోళ్ళు వాడిని నమ్ముతారు.
అంటే చంద్రబాబు జైలు పోయింది కదా,
వచ్చిలే బయటికి
అంటే జగనే కావాలని పెట్టించారన్నారు చాలామంది.
ఏమో తెలియదు నాయన, మనకు జగనే కావాలా. అది
జగన్ అయితే గెలుస్తాడు ఇక్కడ మళ్ళీ? జగనే గెలుస్తాడా?
జగనే.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
మా ఎమ్మెల్యే కూడా గెలుస్తాడు, నాని.
ఎవరు మీ ఎమ్మెల్యే? గంగుల నాని. మీదే ఊరన్నా?
పేరాయపల్లె.
పేరేపల్లి. ఓకే.
నమస్తే.
జగన్ పరిపాలన ఎట్టుంది?
జగన్కి వెళ్ళి మేము
ఎట్టుంది? బాగుందా పరిపాలన? జగన్ పరిపాలన బాగుందా?
జగన్ పరిపాలన బాగుంది మాకు, ముసలోళ్ళకు మాకు బాగా అంది.
ఎందుకనమ్మా? పింఛన్లు ఇస్తున్నాడా? పింఛన్లు ఇస్తున్నాడా?
పింఛన్లేనా ఏ దానికైనా సాయమే మాకు.
ఇంటికి వచ్చేస్తున్నాడా? అన్నీ ఇంటికి వచ్చేస్తున్నాడా?
అన్నీ ఇంటికి వచ్చి ఇచ్చ ఇచ్చిపోతున్నారు మాకు.
చంద్రబాబు నుండి ఎలా ఇచ్చేవాళ్ళు? చంద్రబాబు ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు?
చంద్రబాబు పెట్టోళ్ళు చంద్రబాబు అని మాకు మేము
ఆడికెళ్ళి తెచ్చుకునే వాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
మాకు ఇల్లే ఈయనే కావాలి మాకు. ఎన్ని అడిగినా చెప్పలేను.
చంద్రబాబు పవన్ కలిసి వచ్చి జగన్ భయపడుతున్నాడు కమ్మా.
ఏం భయపడాడు, మనం అనకాల్సిందే. వాళ్ళు ఏం భయపుచ్చుతానే భయపడతారా? ఏం భయపడాడు,
జగన్ అయితే గెలుస్తాడు వాళ్ళందరూ తట్టుకొని.
గెలుస్తాడని మా నమ్మకం ఉంది. ఇంకా
మరి జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు జగన్ది.
ఎవరిది ఏం గుండా పార్టీ కాదు, రౌడీ పార్టీ కాదు, అది ఎవరిది దాని వాళ్ళకు స్వామి.
మరి పవన్ కళ్యాణ్ మరి వైసీపీ వాళ్ళు గొడ్డలిప్పి కొడతారు, రోడ్లు ఏం తిప్పి కొడతారు అంటున్నాడు పవన్.
మాకు యావద్దు, ఎవరిచ్చినా ఏమి ఇచ్చినా వద్దు, ఆ జగనే కావాలి మాకు.
నీకు జగనే కావాలా? జగన్ జగన్ ఎందుకు అంత నమ్మకం?
అంతే నమ్మకమే మాకు.
జగన్ జగన్ అని. ఓకే అమ్మ. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
ఎమ్మెల్యే కూడా గెలిచాడు నాని.
ఎవరు? ఓకే అమ్మ.
ఉమ్, ఉమ్.
నమస్తేనా. మా నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు అనుకుంటున్నా మనకి?
జగనే రావాలనుకుంటున్నాను ఉమ్.
ఎందుకనన్నా? ఎందుకని ఎందుకనన్నా?
ఆ? ఎందుకంటే బాగుంది కాబట్టి పరిపాలన.
మా జగన్ రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నారు కదా.
అనేటోళ్ళు అంటుంటారు.
మాకు జగనే రావాలి నాయన,
ఆ, మాకు జగనే రావాలనుకుంటా.
జగన్ రావాలనుకుంటున్నారు.
ఉమ్.
మాకు జగనే రావాలి,
మా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి జగన్ ఓడిస్తామనేది తప్ప.
ఉమ్.
ఓడి వద్దు.
అది మన చేతులు లేదు కదా, ప్రజల చేతిలో ఉంది.
అంటే వాళ్ళిద్దరి నుంచి జగన్ భయపడుతున్నారంట కదా.
ఆ?
వాళ్ళిద్దరి నుంచి జగన్ భయపడుతున్నారంట.
ఏం భయపడు, ఎందుకు భయపడతాడు? ఏం భయపడాడు?
మరి చంద్రబాబు ఎందుకని మెరుగైన పథకాలు ఇస్తారు గెలిపింది అంటున్నాడు.
ఉమ్, మామూలే అవన్నీ రాజకీయాలు. ఉమ్.
నమ్ముతా చంద్రబాబు మళ్ళీ ప్రజలు?
ఆ? ఆ?
చంద్రబాబు నమ్ముతారు ప్రజలు?
మేమైతే జగన్ నమ్ముకున్నాం అది.
మీరే జగన్ నమ్ముకున్నారు.
ఉమ్.
మా చంద్రబాబు జైలు పోయింది కదా, చంద్రబాబు జైలు పోయింది కదా, అది జగనే కావాలని పెట్టారు, కక్షపరంగా పెట్టారు అంటున్నారు.
ఆ? ఉమ్. ఇంకా అవన్నీ మనకు తెలియవు బాబు, మనకు తెలిసే అంతే.
మాకు తెలిసిన.
పథకాలు వస్తున్నాయి మీకు?
ఆ?
పథకాలు వస్తున్నాయి? ఏమేమి వస్తున్నాయి పథకాలు?
ఆ, అన్న- అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది.
సో ఇక్కడ పథకాలన్నీ ఒక వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, మిగతా ఎవరికి ఎవరు అంటున్నారు కదా.
ఇక్కడ పథకాలనే ఒక వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు కదా.
అందరికి ఇచ్చినారు మొత్తం.
అందరికి ఇస్తున్నారు, ఒక పార్టీ పరంగా లేదు,
ఎవరు ఏంది
ఏం పార్టీ పరం కులం మత పరం
కులం మతం లేదు. మరి ఎందుకని తీసుకుని కూడా అలా అంటున్నారు కదా వాళ్ళు, తీసుకుని కూడా
కావాలి వాళ్ళు చంద్రబాబు పార్టీ కాబట్టి అటు అంటుంటారు.
అట్ట అంటారు ఆ పరిస్థితి.
అందరు తినేళ్ళే.
మరి మరి జగన్ డబ్బులు టీడీపీ కొట్టేసే పరిస్థితి ఏంటి ఆ రోజు?
ఇది మనం ఏం చేస్తాం అవన్నీ, వాళ్ళ అభిమానం ఉండాలి తిన్న వాళ్ళకు.
వాళ్ళ అభిమానం ఉండాలి. సో నీ మళ్ళీ జగన్ వచ్చినా బాగుండు.
తిన్నాక అట్ట చెట్ల
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
గెలిచవచ్చు నాని.
ఎవరు మీ ఎమ్మెల్యే? గంగుల నాని. మీదేవరన్నా?
ఈ ఊరే పేరేపల్లె.
ఏ ఊరు? బీరాపల్లి. ఓకే. జగన్ పరిపాలన ఎట్లుంది?
జగనే కావాలి మాకు.
ఎందుకని?
ఎందుకని మాకు ఇచ్చన్నాడు అని పింఛన్లు ఇచ్చన్నాడు, రైతు భరోసా ఇచ్చన్నాడు, అమ్మ ఒడి ఇచ్చన్నాడు, అన్నీ ఇచ్చంటే ఎందుకు వద్దంటాము? రైతు కావాలా?
ఇక్కడ పథకాలు అనేవి ఒక వైసీపీ వాళ్ళకి ఇస్తున్నారు, మిగతా ఎవరికి ఇవ్వట్లే అంటున్నారు కదా.
ఎందుకులే మాకు అన్నీ ఇచ్చినారు,
ఒక అందరి పార్టీ అందరి పార్టీ వాళ్ళు అందరికి ఇస్తున్నారు సమానంగా.
అందరు అందరికి ఇచ్చినాడు, అందరు ఊరంతా తీసుకునేళ్ళే.
మరి ఎందుకని తీసుకొని మాకేం ఇవ్వట్లే అంటున్నారు అమ్మా ఇంకా?
అట్లనే అనేది ఇక్కడ ఉన్నేళ్ళు అట్లా ప్రతి ఒక్కరు జగన్ సొమ్ము తినేళ్ళే, మళ్ళీ ఏం జగన్కే వేయాల.
మరి జగన్ సంబంధించి టీడీపీ కొట్టేస్తే
అట్లే వాళ్ళది వాళ్ళ స్వయం అది. తిన్నాక వేయకుంటే వాళ్ళ సొంత వాళ్ళదే ఇంకా అది దేవుడైనా ఒప్పడు.
మరి పవన్ కళ్యాణ్ అన్న వైసీపీ వాళ్ళు గొడ్డలు
వద్దు నాయన, మాకు పడు కళ్యాణం, పడు పడు కళ్యాణం
పాడు పవన్ కళ్యాణ్
మాకు జగనే కావాలా.
జగనే కావాలి. మరి పవన్ కళ్యాణ్ అన్నాడు వైసీపీ వాళ్ళు గొడ్డలు ఇప్పి కొడతా, రోడ్లు ఇప్పి కొడతా అన్నాడు కదా.
వద్దు వద్దు నాయన.
కొట్టగలరా పవన్ కళ్యాణ్?
ఎందుకు కొడతాడు? ఏసుకాలు వేసుకొని ఫోటో సినిమాలు తీసేటోడు.
సో నీకు మళ్ళీ జగన్ వస్తేనే బాగుండు.
జగన్ వచ్చేనే బాగు, రైతులు బాగుపడతారు, సన్నవాళ్ళు బాగుపడతారు. పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు. పద్దెనిమిది ఇది నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకు
Jagan rowdy party, Jagan rowdy party, goonda party అంటున్నాడు.
ఏం లేదు.
ఓకే, నీ మళ్ళీ జగన్,
నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు.
ఓకే, మళ్ళీ జగనే గెలిస్తే బాగుండు.
జగన్ వచ్చే ఎమ్మెల్యే గెలుస్తాడు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా? ఎవరు మీ ఎమ్మెల్యే?
నారి
నాని. ఏ ఊరు నీది?
ఈ ఊరే
ఏ ఊరంటే
మంచి జగనే రావాలా.
మీ ఊరు పేరు ఏం పేరమ్మా?
పేరాపల్లె జగనే రావాలా.
పేరాపల్లి. ఓకే, జై జగన్.